కొలనుపాకలో ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా బస్టాండ్ వద్ద కేక్ ను కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం గ్రామంలోని వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలేరు మాజీ ఎంపీపీ గంధమల్ల అశోక్ మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు మారినా మాదిగలకు ఏబీసీడీ వర్గీకరణ కాకపోవడం చాలా బాధాకరమని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఏబీసీడీ వర్గీకరణ చేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గణేష్, మల్లేశం, ఐలయ్య, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమం 30 సంవత్సరాలు గడిచింది. దీనికి ముందుండి స్థాపించిన మందకృష్ణ మాదిగ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన చేసిన ఉద్యమంలో ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసిరు. దానికి అన్నగారు ముందుండి ఉద్యమ స్ఫూర్తితో దండోరను ముందుకు తీసుకుపోతున్నందుకు మాకు సంతోషంగా ఉంది. ఇక ముందు రేపు జరగబోయే పార్లమెంటు సమావేశాలలో ఏబిసిడి వర్గీకరణ బిల్లును ఆమోదించాలని మేము కూడా మా మాదిగ జాతి నుంచి అన్నకు వెన్నంటూ ఉంటూ రేపు బీజేపీ గవర్నమెంట్ కూడా ఏబిసిడి వర్గీకరణ చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అన్ని పక్షాల జాతులు కూడా దీనికి సహకరించాలి. అందుకు మందకృష్ణ మాదిగ ఇంత పోరాటం చేసినందుకు, పోరాటం చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దానికి మేము సహకరిస్తాం అని తెలియజేస్తున్నాం.
గొప్ప శుభదినం. 30 సంవత్సరాల క్రితం 9 మందితోటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే నామకరణం చేసి 30 సంవత్సరాల నుండి అలుపెరగకుండా, అలసిపోకుండా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అవమానాలు చేసినా, ఎంత ఇబ్బంది పెట్టినా వెనక్కి చూడకుండా ఏబిసిడి లక్ష్యంగా మాదిగలు, మాదిగ ఉపకులాలు బాగుపడేదానికోసం వారి జీవితాన్ని త్యాగం చేస్తున్న మహనీయుడు.
దానికి అతిథిగా విచ్చేసినటువంటి రామకృష్ణన్న గారికి, అలాగే జిల్లా ఎంఆర్పిఎస్ నాయకులకు, మండల ఎంఆర్పిఎస్ అధ్యక్షులు గణేష్ గారికి, అంబేద్కర్ యువ సంఘం అధ్యక్షులు చరణ్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఎంఎస్ఎఫ్ మండల నాయకులకు, అలాగే మన తిప్పారం మల్లేశన్న ఎంఆర్పిఎస్ నాయకులకు, గంగరాజు గారికి, రమేష్ గారికి, మన మొత్తం కొలనుపాక గ్రామానికి సర్పంచ్గా చేసినటువంటి వ్యక్తి మోత్కూరి ఐలయ్య గారికి, అలాగే నా అంబేద్కర్ యువ సంఘం బిడ్డలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు తెలంగాణ ఏర్పడిందంటే మాదిగ బిడ్డల ద్వారా తెలంగాణ ఏర్పడింది. కొట్లాటల ద్వారా ఏ విధంగా అయినా సరే మన మాదిగలకు న్యాయం చేయాలనే విధంగా, ఎస్సీ వర్గీకరణ చేయాలనే విధంగా మన మాదిగ బిడ్డలు ముందుండి కొట్లాడి ఆ రోజు ఎంఆర్పిఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ గారు మొట్టమొదటిగా కేసీఆర్ గారికి నిమ్మరసం స్థాపించి ఆ రోజు ఆమరణ దీక్ష విరమింపజేసిందే మన మందకృష్ణ మాదిగ గారు అని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం, అలాగే మందకృష్ణ గారి పుట్టినరోజు కూడా ఈరోజు జరుపుకోవడం ఎంతో గర్వకారంగా మేము ఉంటున్నాం. ఎందుకంటే ఈరోజు మాదిగలకు ఈరోజు నేనే ఒక ఎంపీగా చేయడం గన్నమల అశోక్ మాదిగగా ఈరోజు పక్కపండి మాదిగని రాసుకుంటున్నామంటే కారణం మందకృష్ణ గారు. ఆ రోజు అంబేద్కర్ గారు చేసినటువంటి మన యొక్క రాజ్యాంగం నిర్మించే ఏ విధంగా అవుతుందో మనకు ఈరోజు మాదిగలకు కానీ ఇంకా ఏ వ్యక్తులకు కానీ మన యొక్క ఎంఆర్పిఎస్ నాయకులు, ఆవిర్భావ నాయకులు మందకృష్ణ మాదిగ గారు మనకు అన్ని విధాలుగా అండగా ఉండి మనం ఇంత ఇక్కడ కూడా ఈ విధంగా ర్యాలీ చేస్తున్నామంటే కారకులు మందకృష్ణ మాదిగ గారు. ఇదే విధంగా కూడా మనకు మొన్నైతే ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్లో కానీ అసెంబ్లీ ఎలక్షన్లో కానీ మనకు అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు ఎస్సీ వర్గీకరణ కోసం మనకు గెలిచిన 100 రోజుల్లోనే మన ఎస్సీ వర్గీకరణ అక్కడ అమలు చేస్తామని పార్లమెంట్లో అక్కడ నిర్ణయిస్తామని మనకు మాట ఇచ్చింది. కాబట్టి దానికి మన అనుకూలంగా ఎంఆర్పిఎస్ నాయకులంతా కూడా, మన మాదిగ బిడ్డలంతా కూడా ముందుండి కొట్లాడి కేంద్రం మెడలు వంచి ఇక్కడ మన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారి మన అక్కడ ఉన్నటువంటి తీర్మానం కూడా చేపించేంత వరకు కూడా మనం ముందుండి కొట్లాడాలని ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, కేంద్ర నాయకులకు, మండల నాయకులకు, మన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంఆర్పిఎస్ నాయకులకు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనం ఓన్లీ రిజర్వేషన్ల ప్రకారం ముందుకు పోతా ఉన్నాం. మన ఎస్సీ వర్గీకరణ జరిగితే మనకి ఇక్కడ ఆలేరులోని ఎంతో మంది, ఆలేరు అని కాదు స్టేట్ మొత్తం కూడా అన్ని విధాలుగా మాదిగలకు న్యాయం జరుగుతున్న విధంగా ఇక్కడే కాదు మాదిగోళ్ళు బస్టాండ్ అంబేద్కర్ సంఘము ఆలేరు ఇంకో భువనగిరో కాదు, ఇంకా రాష్ట్ర పరంగా కేంద్ర పరంగా అందరం కూడా ముందుండి మా మాదిగలకు న్యాయం జరిగేంత వరకు కూడా కొట్లాడాలని నాయకులకు తెలియజేస్తూ ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటా ఉన్నా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.